Hello all, welcome to CricketISM.
చరిత్ర పునరావృతమైంది. హడలెత్తించే పేస్, భయపెట్టే ఎక్స్ట్రా బౌన్స్, సరిగా లేని సన్నద్ధత వెరసి సెంచూరియన్ టెస్టులో టీమిండియా ఘోర పరాభవం చూసింది. సౌత్ ఆఫ్రికాతో జరిగిన మొదటి టెస్టు మూడు రోజుల్లోనే కథ ముగిసింది. బ్యాటర్లు కనీస ప్రతిఘటన లేకుండా చేతులెత్తేయడంతో తొలి టెస్టులో రోహిత్ సేన ఇన్నింగ్స్ పరాజయం చవిచూసింది. రెండో ఇన్నింగ్స్లో బ్యాట్తో భారత్ ప్రదర్శన మరింత పేలవంగా ఉంది. భారత బ్యాటర్లలో కేవలం ఇద్దరంటే ఇద్దరు బ్యాటర్లు మాత్రమే రెండంకెల స్కోర్ చేశారు. పసలేని బౌలింగ్ టీమిండియాను దెబ్బతీసింది. మన బ్యాటర్లు విలవిల్లాడిన అదే పిచ్పై దక్షిణాఫ్రికా బ్యాటర్లు దంచి కొట్టారు. సఫారీ పేసర్లు విజృంభించిన అదే పిచ్పై మన పేసర్లు తేలిపోయారు. దక్షిణాఫ్రికా గడ్డపై ముప్పై ఒక ఏళ్లలో తొలిసారి టెస్ట్ సిరీస్ గెలవాలన్న టీమిండియా ఆశలకు గండిపడింది. బ్యాట్తో బంతితో ఘోరంగా విఫలమైన ఆ జట్టు తొలి టెస్టులో ఇన్నింగ్స్ ముప్పై రెండు పరుగుల తేడాతో ఓడిపోయింది. మూడో రోజు రెండు వందల యాభై ఆరు పరుగులకు ఐదు వికెట్లతో తొలి ఇన్నింగ్స్ కొనసాగించిన దక్షిణాఫ్రికా నాలుగు వందల ఎనిమిది పరుగులకు ఆలౌట్ అయింది. యాన్సెన్ నూట నలభై ఏడు బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు సాధించి నాటౌట్గా మిగలగా over night century hero Elgar మరొక నలభై ఐదు పరుగులు జోడించి నూట ఎనభై ఐదు పరుగులు సాధించాడు. భారత బౌలర్లు మరోసారి తేలిపోయారు. నూట అరవై మూడు పరుగుల లోటుతో రెండో ఇన్నింగ్స్లో బరిలోకి దిగిన టీమిండియా దక్షిణాఫ్రికా పేస్కు అల్లల్లాడిపోయింది. డెబ్యూటెంట్ బౌలర్ నాండ్రీ బర్గర్ ముప్పై మూడు పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీయగా, యాన్సెన్ ముప్పై ఆరు పరుగులు ఇచ్చి మూడు వికెట్లతో, రబాడా ముప్పై రెండు పరుగులు ఇచ్చి రెండు వికెట్లతో చెలరేగిపోయారు. వీరి ధాటికి ఇండియా ముప్పై నాలుగు పాయింట్ ఒకటి ఓవర్లలో నూట ముప్పై పరుగులకు కుప్పకూలింది. ఇండియా బ్యాటర్లలో కోహ్లీ ఒక్కడే డెబ్బై ఆరు పరుగులతో రాణించాడు. అతను కాకుండా గిల్ మాత్రమే రెండంకెల స్కోర్ సాధించడం గమనార్హం. రెండో రోజు బంతితో విఫలమైన ఇండియా బౌలర్లు మూడో రోజైనా ప్రత్యర్థిని త్వరగా ఆలౌట్ చేసి ఉంటే మ్యాచ్లో భారత్ పోరాడే స్థితిలో ఉండేదేమో. కానీ బంతితో గురువారం కూడా తేలిపోయింది. ఎల్గర్ మరియు యాన్సన్ల విలువైన భాగస్వామ్యంతో ఆతిథ్య జట్టును తిరుగులేని స్థితిలో నిలిపారు. శార్దుల్ ఠాకూర్ పంతొమ్మిది ఓవర్లలో నూట ఒక పరుగులిచ్చి ఒక వికెట్ తీయగా, ప్రసిద్ధ కృష్ణ ఇరవై ఓవర్లలో తొంభై మూడు పరుగులిచ్చి ఒక వికెట్ తీశాడు. వీరిద్దరూ ఆశించినంత మేర రాణించలేకపోయారు. ఉదయం సెషన్లో ధారాళంగా పరుగులిచ్చారు. పసలేని వారి బౌలింగ్ను ఎల్గర్ మరియు యాన్సన్లు నిర్దాక్షిణ్యంగా శిక్షించారు. ఈ జంట చక్కని డ్రైవ్లు, పుల్ షాట్లు, కట్ షాట్లతో అలవోకగా పరుగులు రాబట్టింది. హైట్ అడ్వాంటేజ్తో రాణిస్తాడనుకున్న ప్రసిద్ధ్ నిరాశపరిచాడు. బుమ్రా, సిరాజ్లు పదే పదే ఎల్గర్, యాన్సన్లను బీట్ చేసినా దురదృష్టవశాత్తు ఫలితం దక్కలేదు. క్రమంగా జోరు పెంచిన యాన్సన్ ఎడాపెడా బౌండరీలతో విరుచుకుపడ్డాడు. డబుల్ సెంచరీ చేసేలా కనిపించిన ఎల్గర్ను చివరికి శార్దుల్ అవుట్ చేసిన అప్పటికే దక్షిణాఫ్రికా మ్యాచ్పై పట్టు బిగించింది. శార్దుల్ వేసిన ఓవర్లో యాన్సన్ రెండు ఫోర్లు, సిక్స్ బాదేశాడు. కోయెట్జీ వికెట్ను కూడా కోల్పోయిన ఉదయం సెషన్లో ఏకంగా నూట ముప్పై ఆరు పరుగులు రాబట్టిందంటే దక్షిణాఫ్రికా బ్యాట్తో ఎలా చెలరేగిందో అర్థం చేసుకోవచ్చు. లంచ్ తర్వాత రబాడా, బర్గర్లను బుమ్రా అవుట్ చేయడంతో దక్షిణాఫ్రికా ఇన్నింగ్స్ ముగిసింది. గాయం కారణంగా ఆ జట్టు కెప్టెన్ బవుమా బ్యాటింగ్కి రాలేదు. ఇన్నింగ్స్లో ప్రసిద్ధ, శార్దులు కలిసి ముప్పై తొమ్మిది ఓవర్లలో నూట తొంభై నాలుగు పరుగులు ఇవ్వడం గమనార్హం. తొలి ఇన్నింగ్స్లో తీవ్రంగా తడబడ్డ కేఎల్ రాహుల్ పుణ్యమా అని పరువు దక్కించుకున్న టీమిండియా రెండో ఇన్నింగ్స్లైనా పుంజుకుంటుందని ఆశించిన అభిమానులకు నిరాశ తప్పలేదు. మెరుగుపడడం సరికాదు కదా, మరింత హీన ప్రదర్శనతో మరింతగా నిరాశపరిచింది. దక్షిణాఫ్రికా పేస్ బౌలింగ్కు విలవిల్లాడిన టీమిండియా కనీస ప్రతిఘటన లేకుండా దాసోహం అంది. కోహ్లీ తప్ప ఎవ్వరూ నిలవలేదు. అతడొక్కడే బౌన్స్ను కాస్త తట్టుకోగలిగాడు. ఇతర బ్యాటర్లు ఇలా వచ్చి అలా వెళ్లిపోయారు. వేగం, బౌన్స్తో సర్రున మీదికి దూసుకొచ్చే బంతులను వారి వద్ద సమాధానమే లేకపోయింది. క్రీజులో అడుగుపెట్టినప్పటి నుంచి తడబాటే, ఆత్మవిశ్వాసమే కనబడలేదు. మంచి ఆరంభాన్ని ఇవ్వడంలో ఓపెనర్లు మరోసారి దారుణంగా విఫలమయ్యారు. తొలి ఇన్నింగ్స్లో భారత్ పతనాన్ని శాసించిన రబాడా ఇక్కడ కూడా పతనాన్ని మొదలుపెట్టాడు. మూడో ఓవర్లో చక్కని డెలివరీతో rohitsharmaను అవుట్ చేశాడు. ఆఫ్ స్టంప్ అవతలి బంతిలో పరీక్షించిన రబాడా ఓ బంతిని లోపలికేసి అతన్ని బోల్డ్ చేశాడు. yashasvijaiswal బర్గర్కు దొరికిపోయాడు. బాగా బౌన్స్ అయిన బంతిని జైస్వాల్ ఎంతగా తప్పించుకోవాలనుకున్నా ఎంతగా తప్పించుకోవాలని ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. బంతి గ్లౌజ్ను తాకుతూ వెళ్లి వికెట్ కీపర్ వెరిన్ చేతిలో పడింది. ఆ దశలో శుభ్మన్కు కోహ్లీ తోడయ్యారు. ఇద్దరు చకచక బౌండరీలు బాదడంతో పరుగులు వేగంగా వచ్చాయి. కానీ అది కాసేపే. కొన్ని చక్కని షాట్లాడిన గిల్ ఎక్కువసేపు నిలవలేకపోయాడు. యాన్సెన్ బౌలింగ్లో బోల్డ్ అయి పెవిలియన్ బాట పట్టాడు. టీ వేళకు ఇండియా స్కోరు మూడు వికెట్లకు అరవై రెండు పరుగులు. టీ తర్వాత టీమిండియా పతనం వేగంగా సాగింది. ఓవైపు కోహ్లీ నిలిచిన మరోవైపు నుంచి బ్యాటర్ పెవిలియన్ చేరారు. యాన్సన్ బౌలింగ్లో ఇన్సైడ్ ఎడ్జ్తో శ్రేయస్ బోల్డ్ కాగా ఆఫ్ స్టంప్ అవతల బర్గర్ వేసిన ఫుల్ డెలివరీని డ్రైవ్ చేయబోయి రాహుల్ నాలుగు రన్లకు నిష్క్రమించాడు. తొంభై ఆరు పరుగులకే ఐదు వికెట్లు పడ్డాక మిగిలింది భారత్ ఇన్నింగ్స్ ఎంత త్వరగా ముగుస్తుందన్నదే ప్రశ్న. ఎక్కువ సమయం ఏం పట్టలేదు ఇక్కడ. సున్నా పరుగులతో అశ్విన్, రెండు పరుగులతో శార్దుల్, సున్నా పరుగులతో బుమ్రా, నాలుగు పరుగులతో సిరాజ్ క్యూ కట్టారు. కోహ్లీ చివరి వికెట్గా వెనుదిరిగాడు. దక్షిణాఫ్రికాలో చరిత్ర తిరగరాయాలనే లక్ష్యంతో దిగిన ఈ టీమిండియా ఇలాంటి బౌలింగ్తో మ్యాచ్ గెలవడమే కష్టం. ఇక సిరీస్ ఏం సొంతం చేసుకుంటామనే విమర్శలు వినిపిస్తున్నాయి. తొలి టెస్టులో భారత్ బౌలింగ్ పూర్తిగా నిరాశపరిచింది. ప్రత్యర్థి పేసర్ల దాటికి మన జట్టు కుప్పకూలింది. కానీ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మన పేసర్లు సత్తా చాటి జట్టును పోటీలో నిలుపుతారని అనిపించింది. ఎందుకంటే గత కొన్నేళ్లుగా విదేశీ పిచ్లపై టీమిండియా పేసర్లు స్థిరంగా రాణిస్తున్నారు. మ్యాచ్లో ఇరవై వికెట్లు పడగొడుతూ అంచనాలు పెంచేశారు. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్, వెస్టిండీస్లపై వికెట్ల వేటలో దూసుకెళ్లారు. అలాంటిది ఇప్పుడు ఈ మ్యాచ్లో బౌలర్ల నుంచి ఇంతటి పేలవ ప్రదర్శన ఊహించనిది. ముఖ్యంగా శార్దుల్, ప్రసిద్ధ్ పూర్తిగా తేలిపోయారు. ఈ మ్యాచ్లో ఆడిన శార్దుల్, ప్రసిద్ధులు అసలు ఏం బౌలింగ్ చేశారో పిచ్ పేసర్లకు అనుకూలమని నాలుగో పేసర్గా శార్దుల్ని తీసుకున్నారు. ఇక బౌన్స్ లభిస్తుందని ముఖేష్ కాకుండా ప్రసిద్ధకు ఛాన్స్ ఇచ్చారు. కానీ మరోసారి శార్దుల్ తేలిపోయాడు. వికెట్లు తీయడం సంగతి పక్కన పెడితే పరుగులు కూడా కట్టడి చేయలేకపోయారు. ఐదు పాయింట్ మూడు ఒకటి ఎకనామీ రేటుతో నూట ఒక పరుగులు సమర్పించుకున్నాడు. జరగాల్సిన నష్టం జరిగాక ఎల్గర్ వికెట్ దక్కించుకోగలిగాడు. శార్దుల్ అనామక బౌలర్గా కనిపించాడు. ఇక టెస్ట్ అరంగేట్రం చేసిన ప్రసిద్ధ్ కూడా అంతే. తన హైట్ అడ్వాంటేజ్తో బౌన్స్తో ప్రత్యర్థిని ఇబ్బంది పెడతాడేమో అనుకుంటే ఏమాత్రం ప్రభావం చూపలేకపోయాడు. ఇదే పిచ్పై సఫారీ ఫాస్ట్ బౌలర్ బౌన్సర్లతో వణికించారు. ఇరవై ఓవర్లు వేసి తొంభై మూడు పరుగులిచ్చి కేవలం ఒక వికెట్ పడగొట్టాడు. రెండు వికెట్లు తీసిన సిరాజ్ కూడా మరింత మెరుగ్గా బౌలింగ్ చేయాల్సింది. ఇక ప్రధాన పేసర్ బుమ్రా ఒక్కడే నాలుగు వికెట్లతో ఆకట్టుకున్నాడు. మరోవైపు సరైన సహకారం లేకుంటే ఎంత పోరాడినా ఫలితం ఏముంటుంది? ఈ మ్యాచ్లో బుమ్రా పరిస్థితి ఇలాగే తయారైంది. మ్యాచ్లో బ్యాటర్ల వైఫల్యం స్పష్టంగా కనబడుతుంది. కానీ బౌలర్లు విజృంభించుంటే మ్యాచ్లో భారత్ పోరాడే అవకాశం ఖచ్చితంగా ఉండేది. మ్యాచ్ అనంతరం rohitsharma మాట్లాడుతూ ఇది నాలుగు వందల పరుగుల పిచ్ కాదని, మా బౌలింగ్ చాలా పేలవంగా ఉందని, బుమ్రా పైన ఆధారపడితే పని జరగదని, అతడికి కావాల్సింది కాస్త మద్దతు అని చెప్పుకొచ్చాడు. రెండు ఇన్నింగ్స్లోనూ మా బ్యాటింగ్ కూడా బాగాలేదు. ఇలాంటి పిచ్లపై ఎలా ఆడాలో రాహుల్ చూపించాడని చెప్పాడు. రెండో టెస్ట్ జనవరి మూడున కేప్టౌన్లో ఆరంభమవుతుంది. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Don't forget to.
Like, share, subscribe. Thank you. Jai Hind.